గుర్తు చేయాలంట. అలాగే మన రామ భక్తులు కూడా అదే ఉంది. హనుమత్ భక్తులం కాబట్టి, హనుమ సేవకులం కాబట్టి మనకి అన్ని గుర్తు చేయాలి. ఏ నువ్వు చాలా పెద్దవాడికి, నీలాంటి వాళ్ళ ఉంటేనే ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున అవుతాయి, ఆ గుడిలో ఆ పని అవ్వాలంటే నీ వల్ల అవుతుంది అన్నప్పుడే మన వాళ్ళు పూనుకుంటారు. అందువల్ల మీరందరూ కూడా మీ తరపున ప్రతిసారి కూడా ఇలాంటి ఉత్సవాలు ఎక్కడ జరిగినా వీలుంటే నగర సంకీర్తనలు చేసి పొద్దు పొద్దున్నే మనమందరం వెళ్ళి ఒక రౌండ్ అలా రామాలయం ఉంటే ప్రతి పది కొంపలున్న పల్లెనైన రామభజన మందిరం ఉండి వరలుగాత అన్నారు. పదే పది ఇల్లున్నప్పటికీ కూడా రామభజన మందిరాలు ఉంటాయట. ఆ మందిరాల దగ్గరికి మనం వెళ్ళి నమస్కారం పెట్టి, ఒక దీపం పెట్టి, పువ్వులు పెట్టి, ఒక బెల్లం ముక్క పెట్టి, పప్పు బెల్లాలు పెట్టి, పిల్లలతో పాడిస్తూ ఇలా కోలాటాలు చేయిస్తూ చక్కగా వారానికి ఒకసారి హనుమత్ దేవాలయాల్లో భజనలు చేసి కీర్తనలు పాడి మా హిందువులు మేమందరం ఐక్యంగా ఉన్నామని చాటి చెప్తే ఎవడైనా మన ఊర్లోకి వస్తాడండి? ఎవడైనా అడుగు పెడతాడండి? అవకాశం ఉందా? ఇవ్వద్దు కూడా, ఇవ్వద్దు కూడా. నీ తాత తండ్రి ఎవడ్రా అని అడగండి ఎవడైనా వస్తే. నీ తాత, నీ తండ్రి, నీ తండ్రి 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 పేర్లు చెప్పండి రా బాబు ఫస్ట్. నువ్వెవడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు మా వాడివే. మా రాధా మనోహర్ స్వామి గారు చెప్పిన నువ్వు మాకే పుట్టావురా, నువ్వు మాకే పుట్టావు, కాకపోతే నువ్వు వెళ్ళిపోయావు, మళ్ళీ నిన్ను మా ఇంటికి తెప్పించుకోవాల్సిన బాధ్యత కూడా మాదే. ఎందుకంటే ఘర్వాపసి అంటారు దాన్ని. అలా తెచ్చుకోవాల్సిన పని కూడా మందే. వాళ్ళని మనం ఏం అనక్కర్లేదు, మనం ఏం చేయాలో చేస్తే చాలు. అలా అని చెప్పేసి ఏ పర్లేదు మనం సెక్యులర్ హిందువులు, సెక్యులర్ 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 ఉంటే బంగ్లాదేశు, మరో బంగ్లాదేశు, మరో పాకిస్తాను. ఇప్పుడు పాకిస్తాన్ కుక్కలు ఏం చేస్తున్నాయి, ఏం చేసాయి? భారత్ మాతలో, భారత్ మాతలో ఇక్కడ మనం అందరం భరత్ మాత బిడ్డలను గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు అంత గట్టిగా ఫైట్ చేస్తున్నారు మన వాళ్ళు. ఆ పాకిస్తానీ కుక్కలనే అంటాను నేను, వాళ్ళని అలాగే నేను అభివర్ణిస్తా. నాకు ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు చేసిన పనుల వల్ల మనం మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఎన్నో రకాలుగా పోన్లే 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 అని వదిలేస్తే ఎక్కడ బాంబు పెడదామా, ఎవరింట్లో లేపేద్దామని చూస్తారా? మొత్తం నేలమట్ట.